ధనియాలు ఇట్లా చెప్పుతో రాకాలి, ఎడమకాలు చెప్పుతో రాకితే మంచిగా మొలకొస్తుంది. ఇట్లా అయితే ఇగో ఇట్లా మొత్తం అవి గింజలు మొత్తం పలగాలి, పలుగుతేనే మంచిగా మొలకొస్తాయి అవి. ఇంకా మా చిన్నోడు చూడు ఎట్లా ఆడుతాడో, మా చిన్నోడికి ఎప్పుడు ఆటలే. ఇట్లా మొత్తం పర్ఫెక్ట్ కావాలి. ఇట్లా అయితే మంచిగా పగిలి విత్తనాలు మంచిగా వస్తాయి, మొలకలు మంచిగా వస్తాయి. ఇట్లా మంచిగా మొత్తం తవ్వుకోవాలి. ఇట్లా రాళ్ళు వస్తాయి కొంచెం కొంచెం, క్లియర్గా తవ్వుకోవాలి. ఇట్లా ఇట్లా రాళ్ళు మొత్తం లేకుండా తీసేయాలి మట్టిలోకి వెళ్ళి. ఎంత మెత్తగా మట్టి వేసుకుంటే అంత మంచిగా ఉంటాయి మొలకలు, మంచిగా వస్తాయి మనకు. రాళ్ళు మొత్తం తీసేయాలి. ఇట్లా ఇట్లా గడ్డి లేకుండా తీసేసుకోవాలి. గడ్డి ఉంటే మళ్ళీ మంచిగా రాదు మొలక. ఇట్లా సాళ్ళు పెట్టుకోవాలి చక్కగా. ఇట్లా సాళ్ళు పెట్టుకుంటే ఈ సాళ్ళల్లో ఇప్పుడు ధనియాలు చెప్పుదాని రాసిన ధనియాలు ఉన్నాయి కదా, అవి పోసుకోవాలి, మొలక మంచిగా వస్తుంది. ఇట్లా తీయాలి మొత్తం. అట్లా మొత్తం సాళ్ళు ఎంబడి పోసుకొని పోవాలి. సాలు పోయాలి. ఇట్లా మనం చేతితో పోసుకుంటేనే మంచిగా వస్తాయి మొలకలు. మట్టి కప్పాలి మళ్ళీ, కొంచెం మట్టి కప్పినట్టు చేస్తే మొలకలు వస్తాయి. ధనియాలు ఎత్తంటేనే వాసన వస్తుంది. మా కొత్తిమీర ఫుల్గా ఎండాకాలం. ఇట్లా వాటర్ చల్లుకోవాలి మళ్ళీ. పదనుంటే మంచిగా నైట్ వరకు పీల్చుకొని మొలకలు వస్తాయి. మెంతులు వస్తుందట. కొంచెం గట్టిగా ఉంటే ఆడ కొంచెం నీళ్ళు చల్లుకొని అవి మెంతులు ఇట్లా అక్కడైనా అక్కడైనా పోసుకోవాలి. మెంతులు కుప్ప కుప్ప పోసుకుంటే అయిపోతుంది.
ఇట్లా అక్కడెంత అక్కడెంత కుప్పలు కుప్పలు పోసుకుంటే మంచిగా మొలుస్తాయి, మంచి టేస్ట్ ఉంటుంది కూరలో వేసుకుంటే. ఇది మెంతి కూర, మెంతి టమాటా వండుకుంటారు, మెంతి పెసరపప్పు వండుకుంటారు, రకరకాల ఉంటుంది మెంతిలా. ఇట్లా మొత్తం వేయాలి, వేసి మట్టి నేర్పాలి వెంటది వెంట పోవాలి. మళ్ళా నీళ్ళు చల్లుకుంటే మంచిగా మొలకొస్తాయి. ఇక్కడ ఇంకో చెట్లు పెడుతున్నాం. ఇట్లా పెద్దగా తవ్వుకోవాలి కుంకతోని. కాకరకాయ విత్తనాలు పెడుతున్నాం ఇక్కడ. ఇక కాకరకాయ గింజలు ఇవి ఐదు గింజలు ఉన్నాయి, ఐదు గింజలు పెడతాం ఇప్పుడు. అక్కడ పెట్టినాము గింజలు, అక్కడ రెండు వేసినాం, మళ్ళా అక్కడ ఒకటి వేసినాము. ఈ కాకరకాయ కూర చేపల కూర నైట్ నైట్ చేసుకొని పొద్దున తింటే మంచి టేస్ట్ ఉంటుంది. కాకరకాయ కూరనంగా చేపల కూరనంగా అవి రెండింటి రుచులే వేరు. ఇట్లా వాటర్ చల్లుకోవాలి. మిరపకాయ చెట్లు ఇవి, మిరపకాయ చెట్లు ఫస్టే పెట్టినాం మేము. ఇవి ఆశీర్వాద్ మిరపకాయ చెట్లు ఇవి. చుక్కకూర అంతా పూ పూతకొచ్చింది, అంత ఇదంతా పూత తీసేయాలి.
తెంపనా?
తెంపు చుక్కకూర పూత తీసేరా.
దా, ఇది తీసేసా వీడియో.
మంచిగా ఉన్నది చుక్కకూర పూత.
ఒకసారి పువ్వుని చూపెట్టు.
ఇక మంచిగా ఉన్నది చుక్కకూర పూత.
అవి ఇరితే మళ్ళా పువ్వు
ఇదంతా చుక్కకూరనే,
అమ్మ ఏదైతే
ఇదంతా చుక్కకూరనే.
ఇచ్చిపెట్టి కదా అని చెప్తే తీసినావా?
చుక్కకూర పూత ఎంత మంచిగా ఉన్నది, కలర్ కలర్. మా వంకాయ చెట్టు ఇది, వంకాయ చెట్టు వంకాయ చెట్టు ఇది. ఈ వంకాయ చెట్టు ఒకటే కానీ ఫుల్ ఖాతా కాస్తుంది ఈ చెట్టు, వంకాయ చెట్టు. టమాటా చెట్లు పెట్టినాం, టమాటా కాయలు వచ్చినాయి మాకు. ఈ తోటకూర ముళ్ళ తోటకూర అంటారు ఈ చెట్టు ఇది. ఇది మంచి రుచి ఉంటుంది వండుకుంటే. ఈ వాటర్ యాప్లు మొత్తం కాయలు వచ్చినాయి వాటర్ ఆపిల్కి. వాటర్ ఆపిల్ ఇవి మొత్తం. ఇది మొగ్గ డైరెక్ట్ ఖాతా, ఇది పూత లేదు వాటర్ ఆపిల్. ఇది రామఫలం చెట్టు. ఇది రామఫలం కూడా పూతకొచ్చింది. రామఫలం, రామఫలం చెట్టు ఇది. ఇవి తిప్పతీగ. జ్వరం వచ్చినప్పుడు తిప్పతీగ నీళ్ళలో వేసుకొని తాగితే తొందరగా తగ్గుతుంది. ఈ తిప్పతీగ చెట్టు ఇది. ఇదంతా తిప్పతి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ లేత చిగుర్లు ఉంటాయి కదా, ఇవి తీసుకొని తింటే మంచిగా అసలు షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది దీంతో. కొంచెం చేదు చేదు ఒకరొకరు ఉంటుంది, బంక బంక అనిపిస్తుంది, కానీ తినాల మంచిది షుగర్కి ఇది. ఇది లక్ష్మణ ఫలము. దీని ఆకులు గిట్ల ఒక్కసారి నలిపి వాసన చూసుకుంటే ఎంత మధురంగా ఉన్నదంటే వాసన. ఇదంతా లక్ష్మణ ఫలం ఇది. ఈ చెట్టు. ఈ సీతాఫలం చెట్టు. ఈ సీతాఫలం చెట్టు మొత్తం పూతకొచ్చింది, కాయలు పడుతున్నాయి మాకు ఇప్పుడే. ఇది అన్ సీజన్ అండి, ఎప్పుడు కాస్తూనే ఉంటుంది ఇది సీతాఫలం చెట్టు. సీతాఫలం మొత్తం మొగ్గకొచ్చింది, కాయలు పడుతున్నాయి ఇప్పుడే. ఇవంతా మొగ్గనే, దీనికి మొత్తం మొగ్గనే వచ్చింది చెట్టు అంతా. ఇక పూతకొచ్చింది. ఇంట్లోనే కళ్యామాకు చెట్లు పెట్టినాం మేము. ఈ కళ్యామాకు ఇది వాసన మంచిగా ఉంటుంది. ఈ కరివేపాకు చెట్టు, కరివేపాకు చెట్టు ఇది మంచిగా మంచిగా వచ్చింది కరివేపాకు చెట్టు. ఈ తోటకూర, ఇది స్వీట్ లెమన్. ఇది కాయలు వచ్చినాయి స్వీట్ లెమన్. ఇక్కడ తీయగా ఉంటుంది ఇది మంచిగా. మేము తిన్నాం ఇవరకు వచ్చినాయి కాయలు, పెద్దగా అవుతుంది చెట్టు ఇది. ఇవి చెమ్మకాయలు, విత్తనాలు అయినాయి తీసేస్తాం చెట్టుగా. విత్తనాల కోసమనే ఉంచినాం ఇన్ని రోజులు. మంచిగా అయినాయి విత్తనాలు, చెమ్మకాయ విత్తనాలు తీసేయాలి ఇవి. ఇది బ్లాక్ జామా, బ్లాక్ జామా ఇది. నిమ్మ చెట్టు చిన్నగానే ఉంటుంది కానీ మస్తు కాయలు పడతాయి. ఇప్పుడు లేవు, పూతకు అంత మొగ్గకొచ్చింది, అక్కడక్కడ మొగ్గ వస్తుంది ఇప్పుడే. దీనిలో మొత్తం తోటకూరనే, ఇదంతా తోటకూరనే ఇది. మా కనకాంబరాలు ఇవన్నీ బయటికి పోకుండా అన్ని ఇంట్లోనే పెట్టిండు మా తమ్ముడు చెట్లు. మేము ఆడపిల్లలము, ఇంట్లో నలుగురం ఉన్నాము. ఇంకా బయటికి ఎటు పంపించాడు అసలు మా తమ్ముడు, అన్నీ వాడే చూసుకుంటాడు మా ఇంట్లో. తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో తోటకూర అంతా.
కనకాంబరాలు. ఇవి గడ్డి గులాబీ, ఇవి మంచిగా వస్తాయి. ఇది పింక్ గడ్డి గులాబీ. ఫ్లవర్ చూడండి ఎట్లుందో. ఇదంతా పుదీనా, అంతా పుదీనాకి ఇదంతా. సొరకాయ చెట్టు మొత్తం పిందెలు పడుతున్నాయి, మొగ్గకొచ్చింది బాగా, ఇక పిందెలు పడుతున్నాయి. వైట్ గులాబీ ఇది.
అట్లా బండి పడిస్తారా?
పొప్పడికాయలు పిట్టలు పోతున్నాయి పైనుంచి. ఇది పాలకూర, ఈ పాలకూర చెట్టు ఇది. ఇది కూడా పాలకూరనే. ఇది మా ఎల్లో ఎల్లో గులాబీ ఇది. ఇది ఒక రకం గులాబీ. మొగ్గకొచ్చినాయి అన్నీ, అన్నీ మొగ్గకొచ్చినాయి. తమలపాకు చెట్టు ఇది. ఇది మారేడు చెట్టు, ఇది మారేడు చెట్టు. ఇది తమలపాకు, ఇది కరివేపాకు. ఇది మంచి టేస్ట్ ఉంటుంది, రెడ్ కలర్ది ఇది. వీటిలల్లా విత్తనాలు అవుతాయి, ఇవన్నీ విత్తనాలు అయినాయి. మల్ల చెట్టు మొత్తం మొగ్గకొచ్చింది. ఇదంతా మొగ్గనే, అంతా మొగ్గకొచ్చింది. ఇదంతా మొత్తం మొగ్గే ఉన్నది ఇప్పుడు చెట్టు నిండా. ఇది మా మైదాకు చెట్టు. ఇక్కడ పుదీనా ఇక్కడ కూడా పెట్టినాం పుదీనా. ఇది ఆరెంజ్ కలర్ రోజ్ ఇది. దీనికి కూడా సేమ్ కాయలు వస్తాయి ఇట్లా. ఇది అలవేరా చెట్టు. ఇది మిరపకాయ చెట్టు ఇది. మిరపకాయలు ఇట్నే ఉంచుతాను నేను, ఇవి తెంప అసలే. ఇవి ఇప్పుడు తెంపి పెట్టినాం అనుకో, మళ్ళీ పచ్చిమిరపకాయ ఇప్పుడు ఏమన్నా పప్పు చేసినప్పుడు వాటిలలో కావాలి కాబట్టి పోపు కోసం అని నేను అట్లే ఉంచి ఎండబెడతా వీటిని. ఇవి చామంతి చెట్లు. ఇది ఆరెంజ్ రెడ్ మిక్స్ అయ్యి వస్తుంది ఇది. ఇది ఎల్లో చామంతి. వీటికి ఎరువేసిండు తమ్ముడు ఎల్లిపాయలు. ఇది మెరూన్ కలర్ చామంతి. దీన్ని తెంపం అసలు, మేము ఇట్లనే ఉంచుతాము, చెట్టు మీదనే ఉంటాయి ఇవి, మెరూన్ కలర్ ఇవి. ఇది లైట్ పింక్, లైట్ పింక్ కలర్లో ఉంటాయి ఇది చామంతి. ఏ పప్పి ఆపు. ఇవి నిమ్మకాయలు, నిమ్మ చెట్టు ఇది. దీని నిమ్మకాయలు కాస్తున్నాయి.
ఇలా పిట్ట ఆడుతుంది అది. అన్ని పిట్టలు అన్నీ తినుడే, వీటికి ఎప్పటికొచ్చి తింటూనే ఉంటాయి పిట్టలు. ఇంకా నిమ్మ చెట్టు పూతకొచ్చి నిమ్మ చెట్టు. ఇక్కడ కాయలు వచ్చినాయి, చిన్న చిన్న కాయలు వస్తున్నాయి. మామిడి చెట్టు, మామిడికాయ చెట్టు ఇప్పుడే పెట్టినాం. ఇది ఇది విలాచి చెట్టు. విలాచి మొత్తం పూతకొచ్చింది. ఇదంతా అంతా పూతనే వచ్చింది. ఇగో మొత్తం పెద్దగా అవుతుంది ఇంకా చెట్టు. ఇది విలాచి చెట్టు, మలబరి చెట్టు. ఇది మలబరి. ఇది ఇంకొక వంకాయ చెట్టు. వంకాయలు పడుతున్నాయి ఇక్కడ. ఇది మా స్టార్ ఫ్రూట్. ఇది చూపిస్తా పూత కాయలు. పిట్టలు మళ్ళా పోతున్నాయి, లైన్ ప్రకారం పోతాయి పిట్టలు ఇవి. ఇప్పటికే చెట్టు ఇది, రెండు ఉన్నాయి చెట్లు మాకు. వంకాయ ఇది భూమిలోకి పోతుంది. ఇది వీరజాజి. ఈ చెట్టు వీరజాజి చెట్టు. అంతా స్టార్ ఫ్రూట్. ఇదంతా చిన్న చిన్న ఇట్లా పిందెలు వచ్చినాయి ఇప్పుడే. అంతా పూతకు వచ్చింది ఇదంతా స్టార్ ఫ్రూట్. ఆకులల్లో కనిపోయినా కనిపోయే ఇవి. ఇది పెద్దది స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్ పెద్దది ఇది. అంతా మొత్తం మొగ్గకు వచ్చింది, మొత్తం చెట్టు అంతా ఫుల్ అంతా మొగ్గనే ఉన్నది అంతా స్టార్ ఫ్రూట్ అంతా. మేము తిన్నమ్మ స్వీట్ ఉన్నాయి. అంటే రెండు రకాలు, పులుపు ఉంటుంది, స్వీట్ ఉంటుంది. ఇదంతా పున్నగంటి కూర, కళ్ళకు మంచిది పున్నగంటి కూర. ఇది పున్నగంటి ఎంత మంచిగా ఉన్నో చూడు పున్నగంటి. తోటకూరలు వేసి వండుకుంటాం మేము ఇది పున్నగంటి. చూడండి ఇగో ఎంత పూత వచ్చింది చూడు.
పట్టుకో అన్న,
లేదు నేను చూపిస్తా బాపు. ఇక అక్కడ దాకా మొత్తం పూతనే ఇదంతా. ఎంత మంచిగా ఉన్నది స్టార్ ఫ్రూట్. Star fruit ఆ వదిలే.
విడిచిపెడతానా?
జామకాయలు కాస్తున్నాయి, అంతా పూత వచ్చింది మొత్తం. ఇది మా కంది చెట్టు. ఈ కంది చెట్టు అయితే ఎంత, ఇది నాలుగోసారి కంది చెట్టు ఇది కాయడము. ఒకటే కానీ ఇగో ఇంటి ముందు నుంచి గొర్రెలు పోతున్నాయి, అందుకే పప్పిగా లొల్లి పెడతాడు. ఇది ఒక్కటే చెట్టు కంది చెట్టు, కానీ దీని మస్తు కాయలు కాస్తాయి.
అంత పూతనే, అంత పూతనే, మొత్తం టోటల్ అంత పూతనే, అంత కాత పూత. ఇరవై రకాల గులాబీలు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఏం పూయట్లేదు. పూస్తున్నప్పుడు మళ్ళీ వీడియో పెడతా. ఇవి మా చెట్లు, మా ఇంట్లో పెంచుకున్న చెట్లు ఇవన్నీ. తమలపాకు ఇక్కడ కూడా పెట్టినాం. ఇది కలకత్తా తమలపాకు. ఇది వేరే ఉంటే అది వేరే ఉంటుంది తమలపాకు. ఇది మంచి ఎగురొస్తుంది. అందరూ వీడియో చూడండి ప్లీజ్, ఎందుకంటే నేను కొత్తగా స్టార్ట్ చేసిన, నేను అందరిని చూసి నేను కూడా స్టార్ట్ చేసాను. ఇది దవనం చెట్టు, ఇది దవనం. ఇది ఇది ఆరెంజ్ ఉన్ను ఎల్లో కలిపి వస్తుంది ఫ్లవర్. ఇది ఇది గుత్తులు గుత్తులాగా వస్తుంది మొత్తం, ఒకటేసారి వచ్చి మొగ్గ కత్తది. ఇది మా సీతాఫలం చూడండి ఎంత వచ్చిందో పూత, చెట్టు నిండా పూతనే ఉన్న సీతాఫలం. మస్తు కాయలు వస్తుంది దీని చెట్టుకు, చెట్టు నిండా పూత. చెట్టు మీదకి వచ్చి పుప్పడికాయలు మొత్తం తీసుకొని ఎట్లా తింటాను పిట్టలు. ఇప్పుడు లేవు పిట్టలు, వెళ్ళిపోయినాయి. కింద నుంచి తీసుకొని తింటాను అంత కాయలు. ఇది మా తంగడి చెట్టు.